రైతులందరికీ నమస్కారం. రైతులు పంటల మీద రసాయనాలు పిచికారీ చేసేటప్పుడు ఆ రసాయనాలలో షాంపూ నీళ్లు కానీ సర్పు నీళ్లు కానీ కలుపుకుంటే మనం పిచికారీ చేసిన రసాయనము ఆ ఆకుల మీద అలాగే ఉంటుంది. ఇది నార్మల్ వాటరు, ఇది షాంపూ కలిపిన వాటరు. ఒక రెండు ఆకులు తెంచుకుంటా. షాంపూ కలపని నీళ్లు, షాంపూ కలిపిన నీళ్లు. షాంపూ కలపని నీళ్ళలో ఆకు ముంచితే ఆకుకు వాటర్ పట్టుకోలేదు. షాంపూ కలిపిన నీళ్ళల్లో ఆకు ముంచితే ఆ నీళ్లు ఆకుకు అలాగే పట్టుకున్నాయి. ఈ విధంగా రసాయనాలు పిచికారీ చేసేటప్పుడు మనం షాంపూ నీళ్ళు కానీ సర్పు నీళ్ళు కానీ 5 ml నుంచి 10 ml వరకు కలుపుకుంటే ఒక ఎకరాకు మనం పిచికారీ చేసిన రసాయనాలు ఆకుకు ఇలాగే పట్టుకొని ఉంటాయి, వృధా కావు. వ్యవసాయంలో ఎప్పటికప్పుడు ఇలాంటి కొత్త విషయాలు తెలుసుకోవడానికి Mana rythu ఛానల్ని ఫాలో అవ్వండి.